రాష్ట్రంలో మరోసారి ఎన్నికల సందడి మొదలు కానుంది. 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆయా పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాల్లో నిమగ్నమయ్యాయి. ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీల అభ్యర్థులను ఖరారు చేయగా బీఆర్ఎస్ నుంచి పోటీపై ఎటువంటి స్పష్టత రాలేదు. వివరాలకు వెళ్తే, తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల సందడి మొదలైంది. రాష్ట్రంలోని 3 ఎమ్మెల్సీ స్థానాలతో పాటు ఏపీలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు కేంద్ర ఎన్నికల కమిషన్ ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసింది. ఈ క్రమంలోనే ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. దీంతో నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలు కానుంది. నామినేషన్ల స్వీకారానికి ఈ నెల 10వ తేదీ తుది గడువు కాగా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు రిటర్నింగ్ అధికారులు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల 11వ తేదీన నామినేషన్లను పరిశీలిస్తారు. 13వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. ఇదే నెల 27న పోలింగ్ నిర్వహించి మార్చి 3న ఓట్ల లెక్కింపు నిర్వహించి ఫలితాలను ప్రకటిస్తారు. తెలంగాణలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానంతో పాటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి, అలాగే వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఆయా జిల్లాల్లో నేటి నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పటిష్ట ఏర్పాట్లు చేయాలని, ఎన్నికల ప్రవర్తనా నియమావళిని కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. ఎన్నికల కోసం పోలింగ్ కేంద్రాలను గుర్తించి బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేయాలని చెప్పారు. అంతేకాకుండా నిర్వహణ కోసం, పోలింగ్ కోసం రిటర్నింగ్ అధికారులను గుర్తించి వారికి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని సూచించారు. అలాగే ఈ నామినేషన్లను మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీ స్థానాలకు కరీంనగర్ కలెక్టరేట్లో, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ స్థానానికి నల్గొండ కలెక్టరేట్లో నామినేషన్లు స్వీకరించాలని సూచించారు. ఈ నెల 27వ తేదీన ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ ఉంటుందని, పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి సన్నద్ధంగా ఉండాలని అన్నారు. పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయలేని మారుమూల ప్రాంతాల్లో పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించాలని, ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ల కోసం సర్టిఫికెట్లు జారీ చేయాలని అన్నారు. ఇక 3 ఎమ్మెల్సీ స్థానాలకు గాను మూడింటిని గెలుచుకోవాలని, ఇందుకోసం పార్టీ శ్రేణులు కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పిలుపునివ్వగా, అటు కాంగ్రెస్ సైతం 3 ఎమ్మెల్సీ స్థానాల్లోనూ గెలుపు తమదేననే ధీమాతో ఉంది. 3 స్థానాల్లో గెలుపు ఖాయమని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. అయితే ఈ విషయంలో బీఆర్ఎస్ మాత్రం కొంత వెనుకబడి ఉందని చెప్పాలి. ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై బీఆర్ఎస్ నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. Bureau report, Doordarshan news.